హాయ్, హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు వీడియో వినాయక చవితి రోజు నేను ఏమేమి ప్రసాదాలు చేశాను, ఎంత ఈజీగా మనం టైం తక్కువ టైంలోనే అన్ని రకాలు ప్రసాదాలు ఎలా చేసుకోవచ్చు, అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. తర్వాత ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనకి ఇక్కడ యుఎస్లోని ట్వంటీ సిక్స్త్ని పడిందండి వినాయక చవితి చేసుకోవడం, అంటే మంగళవారం అనమాట. అందుకని ఇంకా నేను సోమవారం నాడే నేను శుభ్రంగా సోమవారం ఈవినింగే అంత ఏర్పాటు చేసుకొని పూజకి ఎక్కడ పెట్టుకోవాలో పూజ అన్నది, అంటే మళ్ళీ మంగళవారంతో దేవుణ్ణి కదపకూడదు కదా, అందుకనే సోమవారం నైటే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. హాల్లో పక్కన ఇలా పెట్టుకున్నానండి. పెట్టేసుకొని అక్కడ వరిపిండితో ముగ్గులు పెట్టి దాని మీద ప్లేట్లోనేమో బియ్యం పోసి నిండా పసుపు కుంకుమ అవి వేసి ఇలా వినాయక విగ్రహాన్ని అయితే నేను పూజకి ఇలా వినాయకుడిని ఇక్కడ పెట్టేసి నెక్స్ట్ డే ఇంకా మంగళవారం వినాయక చవితి కదా, అందుకనే సోమవారం నాడు ఇలా ఏర్పాటు చేసుకున్నాను పూజకి నేను. చేసుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచి ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేశాను అనమాట. పాలవెల్లిని అలా పెట్టాను. ఇక్కడ పైన హ్యాంగ్ చేయడానికి అవ్వదని చెప్పి ఇంకా ఒక టేబుల్ అరేంజ్ చేసి దాని బ్యాక్ డ్రాప్ కింద అలా శారీ పెట్టి దానిపైన పాలవెల్లిని పెట్టి అక్కడ పాలవెల్లి మీద బరువైనవి రెండు పెట్టానండి. పెడితే మన చక్క అలా ఉందనమాట. దానికి రేపు మార్నింగ్ ఇంకా చెర్రీ మా వారు కలిపి పాలవెల్లికి అన్ని ఫ్రూట్స్ అన్నీ కలుపు కడతారనమాట. చక్కగా ఈ వినాయకుడు మా ఇంటి గణపతిని చూడండి. ఇంకా మార్నింగ్ కిచెన్లో మా అన్నపూర్ణాదేవి ఇలా దండం పెట్టుకున్నాను.
పత్రులన్నీ
కూడా దొరికాయండి ఇక్కడ ఇండియా స్టోర్లోనే, చక్కగా తెచ్చుకున్నాం అనమాట సోమవారం నాడే. ఇంకా మరుసటి రోజు మార్నింగే లేచి ఇలా ప్రసాదాలు ప్రిపరేషన్ అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి స్నానం చేసి మనకి ఒక పిండితోనే మూడు రకాల ప్రసాదాలు అయిపోతాయి కదా, అదే వరిపిండి అండి. వరిపిండిని అలా ఉక్కించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తాలికలకేమో బెల్లము మరగబెట్టి పక్కన పెట్టుకున్నాను. అసలైనవి పాల తాలికలు కదండి, పాలు కూడా మరగబెట్టి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లో అయితే పులిహోరకి రైస్ అయితే పెట్టేశానండి. రెడీ అయిపోయింది. ఇక్కడ ఇన్స్టాపాట్లో పెట్టాను, చూద్దాము ఎలా ఉందో రైస్.
ఇదిగోండి, రైస్ అయితే తయారైపోయింది, మనకి రెడీ అయిపోయింది. దీనికేమో పులిహోర పేస్ట్ చేసుకుని ఇంకా పులిహోర కలపాలన్నమాట. ఇంకా ఈరోజు కజ్జికాయలు కూడా చేస్తాం కదా, వినాయకుడికి ఇష్టమైన కజ్జికాయలు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఇవన్నీ అన్నమాట. ఇక్కడ మా చిన్నప్పటి నుంచి ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేయడము మా అమ్మ చేస్తుంటే చూసేవాళ్ళం. మా అమ్మ అయితే మూడు గంటలకే లేచి అలారం పెట్టమనేది అనమాట. బాబాయ్ మూడింటికే లేచి ఏం చేస్తావమ్మా అనేసి మేమే ఇంకా వన్ అవర్ లేట్గా పెట్టి చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు చేస్తూ ఉంటే మేము తెలుస్తుందనమాట మాకు. అవును, ఇంత ఎర్లీ మార్నింగ్ లేస్తే గానీ ప్రసాదాలు అవి అవ్వవని. ఇప్పుడు మేము చేస్తూ ఉంటే తెలుస్తుంది. అవును, అంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేపమనేదో మా అమ్మ అని చెప్పి. అలా మార్నింగే లేస్తే గానీ మనకి ప్రసాదాలన్నీ అవ్వవు. ఈజీగా మనం చక్కగా త్వరగా అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఉక్కించిన వరిపిండి ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళు పోసి పిండిని ఉక్కించుకొని కొంచెం ఆయిల్ కూడా పోసి పక్కన పెట్టుకున్నాం కదా! దాన్నేమో ఇలా పాల తాలికల కింద, ఉండ్రాళ్ళ కింద చేసి రెడీ చేసి పెట్టుకున్నానండి. వాటినేమో ముందు ఆవిరి మీద ఉడికించిన తర్వాత ఇందులో వేస్తామన్నమాట. ఫస్ట్ అయితే ఆర్ది ఆర్ది అంటాం కదా, పాలార్ది తయారు చేస్తున్నాను అనమాట. దానికోసం బెల్లాన్ని ఇలా మరిగించి పక్కన పెట్టుకున్నాను. అందులోనే యాలక పొడి కూడా వేసేసాను. ఇంకా ఇక్కడ మరిగించిన పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు అన్నీ కలిపి ఇక్కడ ఆర్ది తయారు చేద్దాము. ఈ ఆర్దికి ముందు పాల తాలికలకి ముందు ఇలా మనం ఉక్కించి పెట్టుకున్న పిండిని తాలికల్లాగా చేసుకుని ఇలా ఉండ్రాలు కూడా చేసుకుని ముందు ఇడ్లీ దీంట్లో గిన్నెలో మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా చక్కగా రెడీ అయిపోయి అలా అయితే మనకి అప్పుడు ఆ పాలు తాలికలు డైరెక్ట్గా వేసేస్తే విడిపోతాయి అనమాట. ఇలా ఆయి ఆయి మీద ఆవిరి మీద ఉడికించుకుంటే మనకు చక్కగా విడకుండా ఆర్దిలోని మనకి ఉంటాయన్నమాట తాలికలు. అందుకని చెప్పి ఇంకా చాలామంది డైరెక్ట్గా ఇంకా అందులో వేస్తారు కదా! అలా కాకుండా మా అమ్మ మరి ఎప్పుడు ఇలానే చేసేది. అందుకని మాకు ఇలానే అలవాటు అనమాట. ఇలా ముందుగా చేసి దాన్ని ఆవిరి మీద ఉడికించి అప్పుడు పాలార్దిలోని కలుపుతామన్నమాట. ఇంకా అది చిక్కబడ్డానికేమో మనం ఉక్కించి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని కొంచెం వాటర్ పోసి ఒక కప్పుతోని ఇలా తయారు చేసి పెట్టుకుంటాం. వరిపిండిని వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుంటాం అన్నమాట. లాస్ట్లో వేస్తాము. ఈ ఇటు సైడ్ ఏమో పాలు పాలు నీళ్ళు కలిపి రెండు కప్పులు పాలు ఒక కప్పు నీళ్ళు పోసి మళ్ళీ మరిగించిన పాలు అనమాట. ఒక్క పొంగు రాగానే మనం ఈ ఆవిరి మీద ఉడికించుకున్న ఈ తాలికలను అందులో వేస్తామన్నమాట. చూసారా ఎంత స్టిక్కీగా అయిపోయాయో ఆవిరి మీద ఉడికించుకోగానే. ఇవి ఇంకా విడిపోవన్నమాట. ఇంకా ఆర్తిలో అలా చక్కగా అలా ఉంటాయన్నమాట.
విడకుండా ఇందులో కూడా ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేస్తాము. కుక్ చేసినప్పుడు విడిపోకుండా డైరెక్ట్‌గా వేసేయకుండా ఇలా ఆవిరి మీద ఉడికించి వెయ్యాలన్నమాట దీంట్లోనే. ఇంకా పాలు పొంగు రాగానే మనం ఈ ఆవిరి మీద ఉడికించుకున్న ఈ పాల తాలికలన్నిటిని కూడా ఇందులో వేసేస్తున్నాము. వేసేసి కలపకూడదండి. ఒక్కసారి అలా ఫస్ట్ టైమే వేసిన తర్వాత ఒకసారి అడుగు పట్టకుండా ఒకసారి అలా కలిపేసి గరిటెతో ఇంకా మధ్యలో అలా పదే పది సార్లు కలిపితే మళ్ళీ అవి ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయన్నమాట. నెమ్మదిగా అలా కలుపుతూ ఉండాలి. ఒకటి రెండు సార్లు తప్ప ఎక్కువ కలపకూడదు. ఇవి ఒక పొంగు రావాలన్నమాట. ఉడకాలి. ఉడుకుతున్నప్పుడు అప్పుడు మనం మిగతావి యాడ్ చేద్దాం. ఇంక ఇందులోనేమో ఇంకొంచెం యాలకుల పొడి కూడా వేసాను. వేసి ఇలా కొంచెం మూత పెట్టి అది మరిగే వరకు ఉంచుదాము. చూడండి, లోపల మరుగుతుంది కదా, తెరుగుతుంది కదా, అలా రావాలన్నమాట. ఇప్పుడు పాలలో కూడా ఈ తాలికలన్నీ ఒకసారి అలా ఉడికిన తర్వాత అప్పుడు మనం పిండి ఇది చిక్కబడడానికి పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, వరిపిండిని, ఆ ముద్ద పిండిని దాన్నేమో ఇందులో కలుపుకుంటామన్నమాట. ఇందులో పంచదారతోని చేసుకుంటారు, బెల్లంతో కూడా చేస్తారు. కానీ ఇప్పుడు నేనైతే బెల్లం వేస్తున్నాను అనమాట. లేదా రెండు హాఫ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. అందుకనే బెల్లం వేడి మీద వేసేయకూడదా. బెల్లాన్ని ముందుగా మనం పక్కనే కొంచెం నీళ్ళు వేసి మరగబెట్టి పక్కన ఉంచుకుంటాం అనమాట. ఇక్కడ ఈ వరిపిండి ముద్దని వాటర్ పోసి ఇలా చేసుకుని మన కన్సిస్టెన్సీ ముద్దగా ఎలా కావాలో అంత పిండిని అందులో కలుపుకుంటాం అనమాట వాటర్లో వేసి. ఇప్పుడు అవి మరుగుతుంది కదండి, మరిగిన పాలార్దిలో ఈ ముద్దని వాటర్లో కలిపాం కదా, అది కూడా కలిపేస్తే ఇప్పుడు చిక్కబడుతుంది అనమాట. చూసారా, ఇప్పుడు కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఉడికి రాగానే ఒక్కసారి కలుపుకొని ఇంకా బాగా మరిగిపోయి దగ్గరగా, అంటే మనకి ఏ కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా ఉన్నప్పుడే మనం ఆపేస్తే అది చల్లారిన తర్వాత ఇలా మూత పెట్టి ఉంచుకుంటాం అనమాట, ఉడికించుకుంటాము. చూసారా, ఎక్కడ విరగకుండా తాలికలు చక్కగా బాగా ఉడికిపోయినాయి. మన అది కూడా రెడీ అయిపోయిందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో మనం ఆపేస్తే మనం తినే చల్లారేటప్పుడు ఇంకా ముద్దగా అయిపోతుంది అనమాట. ఇందులో మామూలుగా అయితే మా అమ్మ కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి కట్ చేసి ముక్కలు కూడా వేస్తుందన్నమాట వాటితో పాటు, తాలికలతో పాటు. కానీ నాకు ఇక్కడ కొబ్బరి ముక్కలు లేవు పచ్చివి, అందుకనే కొబ్బరినేమో కొబ్బరి తురుము అందులో వేసేస్తానండి. ఇంకా పక్కనేమో కజ్జికాయలకి స్టఫింగ్కి రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం అది ఒక ప్యాన్ పెట్టుకొని అందులోని నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ఎంతైతే మనం క్వాంటిటీ కావాలో అంత కొబ్బరి తురుమును వేసి వేయించుకోవాలన్నమాట. ఇలా రెడ్గా వచ్చే వరకు. మామూలుగా అయితే ఇందులో ఒక కప్పు అయితేనే ఒక కప్పు ఏమో నువ్వుల పొడి కూడా వేయాలి. కానీ మంగళవారం ఈరోజు వేయలేదండి. ఓన్లీ కొబ్బరితోనే చేస్తున్నాను. వేయించి పక్కన పెట్టుకొని ఇప్పుడేమో దానికి ఒక కప్పుకి ఒక కప్పుకి కొంచెం తక్కువే నేను ఇక్కడ బెల్లం వేస్తున్నాను. అది పక్కకు తీసేసి వేయించిన కొబ్బరి పొడిని ఇప్పుడు మళ్ళీ బెల్లం ఎంతైతే కావాలో స్వీటు అది వేసి అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసి కొంచెమే నీళ్ళు పోసి అది కరిగి కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు, మరుగుతున్నప్పుడు అప్పుడు అందులోని కొబ్బరి పొడిని వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడిని అందులో కలుపుతామన్నమాట. ఎంత క్వాంటిటీ కొబ్బరి అయితే అదే నువ్వులు కూడా వేసుకుంటే నువ్వులు కూడా వేయించేసి ఇలానే దాన్ని పొడి కొట్టి ఈ కొబ్బరి పొడి, నువ్వుల పొడి కలిపి బెల్లం కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఈరోజు కొబ్బరి పొడినే వేస్తున్నాను అనమాట. ఇలా వేసి దగ్గరికి అలా అవగానే మనం పక్కకి పెట్టేసుకోవాలి స్టవ్ మీద దించేసి. ఇక్కడ మనకి కజ్జికాయలకి స్టఫ్ రెడీ అయిపోయిందన్నమాట. స్టఫింగ్ ఇంకొంచెం బటర్ వేస్తున్నాను, నెయ్యి కానీ వేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా మన కజ్జికాయలకి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన కజ్జికాయలు కూడా మనం చేసేసుకోవచ్చు. కొంచెం చల్లారనిద్దాము. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం అనమాట. ఇంకా పాలార్తి అయితే రెడీ అయిపోయింది. ఆపేసాం కదా ఇందాక. కొంచెం చల్లారిన తర్వాతే బెల్లం కూడా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో యాలకులు కూడా వేసుకున్నాము. ఇది కూడా అది అది కూడా బెల్లం పాకం కూడా చల్లారిన తర్వాతే మనం ఇందులో కలుపుకోవాలండి. వేడి మీద కలిపేస్తే విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఇంకా మన పాలార్ది అయితే రెడీ అయిపోయిందనమాట. ఎక్కడ చక్క ఇలా మనం ఆవిరి మీద ఈ పాల తాలికలు చేసుకుని ఆవిరి మీద ఉక్కి ఉడికించుకొని అప్పుడు ఈ దీంట్లో కలుపుకుంటే ఇలా విరగకుండా పాల తాలికలు చాలా బాగా వస్తాయండి. మన పాలార్ది అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలార్ది కూడా రెడీ అయిపోయింది. ఇంకా కజ్జికాయలు ఎలా చేసుకుందాం చూపిస్తాను. ఈ ఉక్కించి పెట్టుకున్నాం కదా పక్కనే, పాలార్దికి పాల తాలికలు చేసాము, అలాగే ఉండ్రాలు కూడా చేసాము. ఇంకా మిగతా పిండితోనేమో కజ్జికాయలు చేస్తున్నాను. మనకి ఎంత ఈ సైజు చిన్న నిమ్మకాయ సైజు అంత బాల్స్ లాగా తీసుకుని వాటినేమో ఒకసారి కొంచెం చేతికి అంటుకుంటే కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. రౌండ్గాను ప్రెస్ చేసుకొని దాంట్లోని మనం ఏదైతే స్టఫింగ్కి చే తెచ్చి చేసుకున్నాం కదా అది లోపల పెట్టి మనం ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా రౌండ్గా ఈ సైజు బాగా అయితే సరిపోతాయి మనకి. అలా చేత్తోనే ఇలా చక్కగా ఎక్కడ విరగకుండా చాలా బాగా వస్తుంది కదా ఈ పిండి.
ఈ వరిపిండి అంటే అలా మనం చక్కగా ఉక్కించుకోవడంలోనే ఉందండి, విరగకుండా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనం ఆ కొబ్బరి కూరు, బెల్లం కొబ్బరి కూర మిశ్రమాన్ని పెట్టేసి ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసి ఆ అంచులన్నీ ఇలా ప్రెస్ చేసేయడమే. కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. అలాగే అన్ని కజ్జికాయలు కూడా మనం ఇక్కడ రెడీ చేసుకుంటున్నామన్నమాట. ఇవ్వండి ఇలా చక్కగా వచ్చేస్తే ఎక్కడ విడిపోవన్నమాట. వీటిని కూడా మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలానే మొత్తం అన్ని కజ్జికాయలు కూడా రెడీ చేసుకోవాలి. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా విరగకుంటే ఇలా సాఫ్ట్గా అనేది ఆ పిండి వచ్చింది. ఎందుకంటే మనం బియ్యం కడిగి ఆరబెట్టి దాన్ని పిండి పట్టించి అప్పుడు దాంతో చేస్తామన్నమాట. ఇలా కొబ్బరికూరు బెల్లం మిశ్రమాన్ని కూడా అలా పెట్టేయడమే అనమాట. అందువల్ల మనకి చక్కగా జిగుమానంగా వచ్చి ఆ వరిపిండి అనేది ఎక్కడ విరగకుండా బాగా వస్తుందన్నమాట. బియ్యం కడిగి ఆరబోసి మనం నానబెట్టి ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టి వాటినేమో ఆరబెట్టేసి పిండి కొట్టుకోవచ్చు. లేదా నానబెట్టి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ మొత్తం వాటర్ అంతా వడకట్టేసి ఇప్పుడు ఆ తడి బియ్యాన్నే మనం పిండి కొట్టుకొని మనం ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేసి నొక్కించేసుకుంటే మనకి ఇలా వరిపిండి అది రెడీ అయిపోతుంది. దాంతోనే ఇన్ని రకాల ప్రసాదాలు మనం చేసుకోవచ్చు అనమాట. కజ్జికాయలు అయితే ఇలా సింపుల్గా చక్కగా ఈజీగా చూడండి, ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా ఎంత బాగా వస్తుందో అండి. ఇలా రెడీ చేసుకున్నాం. నాకు ఎన్ని అన్నీ తొమ్మిది తొమ్మిది పెడతానమాట. తొమ్మిది రకాల ప్రసాదాలు, ఈ కజ్జికాయలు తొమ్మిది, ఉండ్రాలు తొమ్మిది అలా అనమాట. ఇంకా తొమ్మిది కజ్జికాయలు కూడా నేను చేస్తున్నాను. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. అంతే, అలా రౌండ్గా బాల్ చేసి అలా ప్రెస్ చేసుకోవడము. చేసుకొని అందులో మనం ఏదైతే స్టఫింగ్ ఉందో అది పెట్టేసి ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇలా మోదకాలు షేప్లో కూడా నేను చేస్తున్నాను అనమాట ఇక్కడ. దాన్ని కూడా ఇలా రౌండ్గా చేసేస్తాము. అందులోనేమో ఈ కొబ్బరికూర మిశ్రమాన్ని పెట్టేసి రౌండ్గా ఇలా చేస్తే మనకి ఈ షేప్లో మనకి వచ్చేస్తాయి అన్నమాట. మామూలుగా అయితే వాటి మౌల్డ్స్ కూడా ఉంటాయి, వాటిలో పెట్టి కూడా మనం ఈజీగా చేసేయచ్చు. అలా కాకుండా మనం చేత్తోనే ఇలా రౌండ్గా ముందు చేసి దాన్ని పెట్టేసి ఇలా చుట్టూతా ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటూ వెళ్తే మనకి ఇక్కడ ఈ షేప్లో కూడా మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి, అలా ప్రెస్ చేసుకోవడమే అన్నమాట మోదకాలు.
చూసారా? ఈ టైప్ ఇవి మొత్తం అన్నీ ఇవి అవి కలిపి మొత్తం తొమ్మిది వచ్చేటట్టు చేసుకున్నాననమాట. ఆ షేప్‌లోని కజ్జికాయల షేప్‌లో కొన్నిని ఇవిని. చూడండి అలా చుట్టూతా. అంతే. ఈ షేప్ వచ్చేసింది. మనం ఇలా చేసుకోవడం రాదు అనుకుంటే మనకి మౌల్డ్స్ మన షాప్‌లో దొరుకుతాయండి. ఆ మౌల్డ్‌లో పెట్టేసి ఇలా ప్రెస్ చేసేస్తే మనకి ఈ షేప్‌లో వచ్చేస్తాయన్నమాట ఈజీగా. మనకి లేదు చేసుకోవచ్చు చేత్తో అంటే ఇలా చేసేసుకోవచ్చనమాట. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. అందులో ఏమీ పెద్ద శ్రమ ఏమీ ఉండదు. ఇలా నేను తొమ్మిది రకాలు పెడతాను. ఇవన్నీ చేసాక వీటిని ఆవిరి మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకుంటే మనకి ఈ ప్రసాదం కూడా మనకి రెడీ అయిపోతుంది. చూసారా? ఈ ఒక్క వరిపిండితోనే మనకి మూడు రకాల ప్రసాదాలు వచ్చేస్తాయి. ఇలా మళ్ళీ సేమ్ ఇడ్లీ దాంట్లో పెట్టేసి ఆవిరి మీద ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్‌లోనే పెట్టేసుకుంటే మనకి ఇవైతే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా వీటి తర్వాత పులిహోరకి మనకి ఎలాగా రైస్ రెడీగా ఉంది కాబట్టి ఇంకా పులిహోర కూడా కలిపేసుకుందాం. ఈలోపు నేను మన పాలార్తి రెడీ అయిపోయింది కదా! అందులోకి డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి నెయ్యిలోని వేయించేసి అందులో కలిపేస్తున్నాను అనమాట. అందుకని ఇక్కడ బాదాము నెయ్యి వేసి కొంచెం నెయ్యిలోనేమో బాదం జీడిపప్పు వేసి కొంచెం అవి దోరగా వేయించుకొని ఆర్తిలో కలిపేసుకోవడమే అనమాట. లాస్ట్‌లోని చెప్పాను కదా! మా అమ్మ అయితే పచ్చి కొబ్బరి ముక్కలు పలుచగా కట్ చేసి పొడవుగా వేస్తుంది పాలలో డైరెక్ట్‌గా. చాలా టేస్టీగా ఉంటాయి మధ్యలో ఆ ముక్కలు తింటూ ఉంటే. ఆ పాల తాలికలతో పాటు. కానీ నాకు ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు లేవని చెప్పి కొబ్బరి పొడిని వేస్తున్నాను అనమాట. వేసి అందులో వేయించేసి మొత్తం అంతా కలిపి నేను ఇందులో కలిపేస్తున్నాను. ఏమండి ఎంత బాగా రెడీ అయిపోయిందో పాలార్తి. చక్కగా తాలికలు కూడా మనకి ఎక్కడ విరగకుండా చక్కగా బాగా వచ్చినాయి అన్నమాట. ఇది మనం మామూలు రోజుల్లో కన్నా ఇలా వినాయక చవితి రోజు చేసినప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. మిగతా రోజుల్లో మనం ఎప్పుడు చేసినా ఈ టేస్ట్ ఉండదన్నమాట. అదే ఆ వినాయకుడి మహిమ అన్నమాట. ఆ వినాయక చవితి రోజు తింటేనే ఆ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మిగతా రోజులు మనం చేసుకుందామని చేసినా సరే ఆ రోజు వచ్చే టేస్ట్ అయితే ఉండదన్నమాట. ఇంకా మన కజ్జికాయలన్నీ అది కూడా తీసేసి ఇంకా ఇలా ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నాను ప్రసాదాలన్నీని. అక్కడ పూజ దగ్గరికి పట్టుకెళ్దామని.
ఇవండి ఇలా పెట్టేశాను, అరేంజ్ చేసేసాను అనమాట. మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన కజ్జికాయలు, పాల తాలికలు, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా మిగతా ప్రసాదాలు మనం ఇక్కడ చేద్దాము. ఇంకా కవర్ పెట్టి ఉంచాను కదా ముందు రోజు నైటే, అంటే మండే రోజు నైట్ నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను కదా దేవుడికి అంతాను. ఇప్పుడు పువ్వులు అవి పెట్టేసి ఈ ప్రసాదం ఒకసారి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకుంటే ఒకేసారి పదే పదే ఇంకా లేవకుండా ప్రసాదాలు ఇప్పుడు కజ్జికాయలు అవి చేశాను కదా, అవి కూడా పక్కన పెట్టేస్తాను అనమాట. పెట్టేస్తే మనకి అన్నీ ఒక దగ్గరే ఉంటే పూజకి ఇంకా కంటిన్యూగా మనం చేసుకోవచ్చు. ఇంకా వినాయకుడికి పువ్వులు పెట్టేసి ఇవ్వండి ప్రసాదాలు అయితే ఇలా అరేంజ్ చేస్తాను, పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అసలైనవి వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్ళు అంటే ఇష్టం కదా! అలాగే నేను ఇక్కడ పనసాకులోనేమో ఇడ్లీలు కూడా పెడతాం కదా! ఇక్కడైతే నాకు పనసాకులు లేవన్నమాట. దొరక ఇక్కడ దొరకలేదు నాకు. అందుకని చెప్పి నేను ఇక్కడ సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, సిల్వర్ ఫాయిల్నేమో ఇలా చిన్న చిన్న కప్పుల్లో, స్టీల్ కప్పుల్లోనేమో ఇలా ప్రెస్ చేసి మనం పెట్టేస్తే పనసాకుల్లాగా అలా ఒక మూడు పీసుల్లో కట్ చేసి అలాగా పెట్టేస్తామన్నమాట. వాటిని ఇలా ప్రెస్ చేసేస్తే అదే దాంట్లోనే ఉండిపోతుంది అతుక్కుని. దాంట్లో ఇప్పుడు మనం ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది. నేను దేవుడి కోసం అది కూడా ముందు రోజు నైటే నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ బ్యాటర్ని ఇందులో వేసేసి ఇవి కూడా ఆవిరి మీద, ఆవిరి కుడుముల కింద ఇవి కూడా మనం ఆవిరి మీద ఉడికించేసి దేవుడి దగ్గర పెడతానమాట. మామూలుగా అయితే పనసాకులో పెడతాము, పనసాకులు లేవని చెప్పి ఇంకా నేను ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టి నేను చేశాను అనమాట. అవి ఉడుకుతూ ఉంటాయి. అవి కూడా ఎయిట్ టు టెన్ మినిట్స్ పెట్టేస్తే మీడియం ఫ్లేమ్లో రెడీ అయిపోతాయి. ఈలోపు మనం బియ్యం రెడీ చేసుకున్నాం కదా రైస్ పులిహోరకి. ఈ పులిహోరకేమో మొత్తం అంతా రెడీ చేసుకొని అందులోని ఉడికించి పెట్టుకున్న ఈ పులిహోర పేస్ట్లో కలిపేసుకున్నాం అనమాట. కలిపేసుకొని పులిహోరని అయితే రెడీ చేసాను.
కుడుములైతే ఇలా పెట్టేసానండి. ఇంకా శనగలు కూడా పెడతాను. శనగలేమో నాన ఇలా ఉడకబెట్టేసుకున్నాను కొంచెం పసుపు ఉప్పు వేసి.
పనసాకులకు బదులు ఇక్కడ నేను సిల్వర్ ఫాయిల్ వాడుతున్నానండి. అంతే ఇంకా. అవి ఇలా మనకి వాటికి అతుక్కొని ఉండవు గిన్నెలకి. చూడండి, దాంతోపాటు ఇలా నేను తీసి చూపిస్తాను ఒకటి. ఇలాంటి చిన్న చిన్న గ్లాసులు ఉన్నాయన్నమాట. అందులోని పెట్టాను. అవి కూడా కొత్తవేనండి. ఆ కప్పులన్నీ కూడా అంటే వాడలేనివి ఇలాంటప్పుడు వాడటానికి తీస్తాను. మళ్ళీ తీసేసి పక్కన పెట్టేస్తాననమాట. వీటిలో ఏమి మేము కాఫీ, టీలు ఏమి తాగం అనమాట. ఇక అవన్నీ కొత్తవి సెట్ ఉంటే ఇవి ఇలాంటప్పుడు పూజలప్పుడు తీస్తాను. పెట్టి మళ్ళీ పక్కన పెట్టేస్తాను. లోపల క్లీన్ చేసేసి అందులో పెట్టాననమాట. చూడండి ఎలా ఎంత బాగా వచ్చేస్తున్నాయో పనసాకులు ఎలా వస్తాయి. ఆ పనసాకులయితే మనం డైరెక్ట్‌గా పెట్టేస్తాము. వాటిని ఇలాగా పుల్లలతో అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాం బుట్టల్లాగా. కానీ వీటికి సపోర్ట్ కోసం ఈ గిన్నెల్లో పెట్టానమాట సిల్వర్ ఫాయిలు. అంతే చూసారా, పనసాకు బుట్టల్లాగా ఇలా వచ్చేసినాయి. ఇంకా అలా దేవుడికి పెట్టేసాననమాట. ఇంకా ఇలా ఐడియా వచ్చి ఇలా పెట్టాను నేను. ఎలా ఉందో కామెంట్‌లో చెప్పండి. అండి అలా రెడీ అయిపోయినాయి. ఈసారి సిల్వర్ ఫాయిల్‌లో కుడుములు పెడుతున్నాం అనమాట దేవుడికి. పనసాకులు దొరకక ఇలా పెట్టడం పెడుతున్నాననమాట. ఇంకా పులిహోర, ఇంకా ప్రసాదాలు ఇంక ఇవన్నీ రెడీ అన్నీ అరేంజ్ చేసుకుంటే ఇంకా సలి చలిమిడి, వడపప్పు, హ్మ్. తర్వాతేమో ఆహ్, పులగం ఒకటి, పెసరపప్పు, అన్నము వేసి కొంచెం పసుపేసి ఉడకబెడతాం. పులగం కూడా రెడీ చేసి అన్ని పళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ లాస్ట్ టైమ్ అయితే నేను ఈ పాలవెల్లి రెడీ చేశానండి. ఎలా రెడీ చేసుకుంటామో నా వీడియోస్‌లో ఉంది. మన చేతులతోనే మనం రెడీ చేసుకోవచ్చు. ఇంత ఇంతకు మున్న ఉన్న ప్లేస్‌లోని నాకు అక్కడ దొరకలేదు పాలవెల్లి. అందుకని నేనే రెడీ చేశాను. కానీ ఇక్కడైతే ఇక్కడ ఇండియా స్టోర్‌లో అయితే ఇలా పాలవెల్లి చక్కగా మనకి దొరుకుతుందనమాట. షాపుల్లో అమ్ముతున్నారు. ఆహ్, దాంతో పాటు అన్ని పత్రి కూడా మనకి ఉసిరి పత్రి మొత్తం అంతా కూడా మారేడు, నేరేడు అన్ని పత్రి కూడా దొరికాయండి. చక్కగా అవన్నీ తెచ్చుకున్నాము ఇండియా స్టోర్ నుంచి. ఇంకా నేను చక్కగా పసుపుతో రాసేసి పసుపంతా రాసి పాలవెల్లికి ఇలాగ వరిపిండి, కుంకుమతో ఇలా ముగ్గులైతే పెట్టేశానండి. పెట్టేసి దీనికి తాడుతో పసుపు తాడుతోని పాలవెల్లికి అన్ని రకాల పళ్ళు కూడా చెర్రీ వాళ్ళ మా హస్బెండ్ కూడా కలిపి కడతారనమాట. వాళ్ళది ఈ డ్యూటీ. నా ప్రసాదాలు ఇక్కడ చేస్తుంటే రెడీ చేసుకున్నాక ఈ డ్యూటీ ఇంకా వీళ్ళనమాట. వీళ్ళు కడతా ఉంటారు. వీళ్ళకి కావాల్సినవన్నీ నేను అన్నీ ఇస్తూ ఉంటాననమాట. ముందైతే ఇలా పాలవెల్లిని రెడీ చేసేసుకొని ఇచ్చేస్తే, చెప్పాను కదా ఇక్కడ హ్యాంగ్ చేయడానికి ఏమీ లేదని చెప్పి ఇంకా నేను టేబుల్ అయితే సపోర్ట్ పెట్టి పెట్టాను నేను. ఆ టేబుల్ పైన నేను ఈ పాలవెల్లినైతే అరేంజ్ చేసుకున్నానండి. దాని మీద ఒక బరువు పెట్టేసి ముందుకి ఉండేటట్టు పెట్టుకున్నాననమాట ఐడియా వచ్చి.
ఇలా వరిపిండితో ముగ్గులు, తర్వాత కుంకుమతో బొట్లు అన్నీ పెట్టేసుకొని ఆహ్, ఎలా పెట్టానో కూడా మీకు చూపిస్తాను. ఇంకా పూజా విధానము, నిమగ్నము, మనం నిమజ్జనం ఎలా చేసాము వినాయకుడిని అవన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తే ఇది ఇప్పటికే చాలా లెంగ్తీ వీడియో అయిపోయిందండి. అది నెక్స్ట్ పార్ట్ టూలోని నేను పెడతానండి ఆ వీడియో. ఈ లాస్ట్ వరకు మీరు వీడియో చూసినందుకు ఆహ్, thanks అండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఆహ్, పూజా విధానము అంతా, నిమజ్జనము, మా ఇంటి వినాయకుని గణపతిని నిమజ్జనము అవన్నీ కూడా ఆహ్, ఉంటుందండి. ఇగోండి ఇలా పాల వెల్లునైతే కుంకుమ బొట్లతోని నేను రెడీ చేసుకున్నానండి. నచ్చిందా అండి ఇప్పటివరకు నేను అరేంజ్ చేసిన ఆహ్, ప్రసాదాలు, పాలవిల్లి, పూజా విధానం అంతాను? నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ వీడియో పూజా వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.